ఓకేనా? నెల్లూరు సిటీ నియోజకవర్గంలో మాజీ మంత్రి నారాయణ సమక్షంలో ఈ రోజు భారీగా మైనార్టీ నేతలందరూ కూడా టీడీపీలో చేరుతున్నారు. గతంలో కూడా వైసీపీ పార్టీలో పదవులలో ఉన్న మైనార్టీ నాయకులందరూ కూడా ఈ రోజు మాజీ మంత్రి నారాయణ సమక్షంలో కూడా టీడీపీలో చేరుతున్న సమయంలో కూడా ఇక్కడ మైనార్టీ నాయకులు కూడా అందరూ కూడా ఉన్నారు. సార్, ఈ రోజు మీరు వైసీపీ పార్టీ నుంచి టీడీపీలో ఎందుకు చేరాలనుకుంటున్నారు?
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. నా పేరు షేక్ మొహమ్మద్ ఆసిఫ్. ఈరోజు నేను టీడీపీ పార్టీలో చేరుతున్నాను. ఎందుకంటే వైసీపీ అరాచకాలు, వైసీపీ చేస్తున్న మైనార్టీ మీద దాడులు, ఇలాంటివన్నీ చూసి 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 సహించలేకుండా ఈరోజు ఒక నిర్ణయం తీసుకున్నాం, టీడీపీ పార్టీలో చేరాలని. అదేవిధంగా 2019 నుంచి 2024 దాకా ముస్లింల మీద చాలా సమస్యలు వచ్చాయి. ఏ సమస్య మీద కానీ జగన్మోహన్ రెడ్డి గారు పట్టించుకోలేదు. అటు జగన్మోహన్ రెడ్డి గారు, ఇటు అనిల్ కుమార్ యాదవ్ గారు, ఎవరైనా కానీ వైసీపీ నాయకులు ముస్లింల సమస్యల మీద ఏనాడు పోరాడిందే లేదు. గతంలో చూసుకున్నట్టయితే ఎన్ఆర్సీ వచ్చింది. ఎన్ఆర్సీలో ఎంతమంది వైసీపీలో ఎంపీలు ఉన్నారో అన్ని ఎంపీలు కూడా వైసీపీకి మద్దతు ఇచ్చారు. ఈరోజు నెల్లూరులో ఒక అభ్యర్థి, ఎంపీ అభ్యర్థి అందరికీ తెలుసు, సాయన్న అని చెప్పుకుంటున్నారు. ఆ రోజు రాజ్యసభలో "I agree with NRC" అని చెప్పారు. ఈ రోజు ఎలా ఓట్లు అడుగుతున్నారో నాకు తెలియటం లేదు. మణిపూర్, ఇలాంటి చాలా చాలా NRC, triple talaq, 317 article ఇలాంటివి ముస్లింల మీద చాలా చాలా వచ్చాయి. కానీ వైసీపీ నాయకులు దానికి మద్దతు పలికారు.
టీడీపీ బీజేపీతో మద్దతు తీసుకుంది. టీడీపీ మద్దతు తీసుకున్నాం. మైనార్టీలందరూ కూడా చాలా ఇబ్బందులకరంగా వచ్చే పరిస్థితి ఉంది. మైనార్టీలందరూ కూడా వైసీపీ ప్రభుత్వంగా అండగా ఉండాలని చెప్పి కొంతమంది మైనార్టీ నాయకులు కూడా చెప్పిన పరిస్థితి. దీని మీద చెప్తారు?
ఏ విధంగా అయితే టీడీపీ కూటమి చేసుకుందో, టీడీపీ కూటమి ఒక భాగం. అంటే ఒక టీడీపీ బీజేపీలో లేదు, 40 పార్టీలు బీజేపీలో కలుస్తున్నాయి. టీడీపీ కూటమి మాత్రమే. కానీ వీళ్ళు ఓపెన్ ఛాలెంజ్ చెప్తున్నారు. అందరికీ తెలుసు, న్యూస్ లో కూడా మీరు విని ఉంటారు అంబటి రాంబాబు గారు చెప్పిన విషయం. ఎలా చెప్పారు ఆయన? స్పష్టంగా నేను చెప్తున్నాను, ఒకవేళ 25 మంది ఎంపీలు మేము గెలిస్తే మేము బీజేపీకే సపోర్ట్ చేస్తాము అని స్పష్టంగా చెప్పారు. ఇంకా ఎవరికి సపోర్ట్ చేయగలుగుతాము? ఇది కూటమి, ఏనాడైనా పక్కకు రావచ్చు, రాకపోవచ్చు, తెలియదు. కానీ ఈ కూటమిలో భాగం. వాళ్ళు డైరెక్ట్ గా మద్దతు ఇస్తున్నారు, ఇండైరెక్ట్ గా, డైరెక్ట్ గా మద్దతు ఇస్తున్నారు.
ఒకవేళ వైసీపీ గెలిచినా గానీ కాంగ్రెస్ కి మద్దతు పలకరు, మద్దతు పలికేది బీజేపీకే. అందుకోసం ఈ రోజు మేము మైనార్టీలు అందరూ ఏంటంటే ఒక ఆలోచన చేసి టీడీపీలో చేరితే బాగుంటది, చంద్రబాబు నాయుడు గారు సీఎం అయితే బాగుంటది, నారాయణ గారు ఎమ్మెల్యే అయితే బాగుంటది, అభివృద్ధి జరగద్ది. చూసుకోండి మీరు నెల్లూరు జిల్లాలో కానీ ఎక్కడైనా కానీ అభివృద్ధి జరిగిందంటే అది టీడీపీలో హయాంలో మాత్రమే. అందుకు
టీడీపీ పార్టీ పైన కూడా వైసీపీ నేతలు కూడా ఇది మతతత్వ పార్టీ, మతతత్వ పార్టీతోనే మద్దతు పెరిగింది. గతంలో కూడా ఏదైతే మైనార్టీకి ఏదో టీడీపీ ప్రభుత్వం ఎన్డీఏలో కలిసి 2019 ఎన్నికల్లో కలిసినప్పుడు కూడా మైనార్టీకి సంబంధించిన అనేక సంక్షేమ కార్యక్రమాలు కానీ, అమ్మ ఇలాంటి కళ్యాణ మస్తు కానీ ఇలాంటి కార్యక్రమాలు ఉన్నాయి. 2019 నుంచి 2024 దాకా కూడా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఏదైతే కేంద్రంలో కూడా బీజేపీతో మద్దతున్నారు. ఈ 5 సంవత్సరాలు కూడా మైనార్టీలకి ఏమైనా చేసిందా?
2014లో బాబు గారు ముఖ్యమంత్రి అయ్యారు. 2019 దాకా ముస్లింలకి ఎన్ని సంక్షేమాలు అందాయో అది ముస్లింలకి తెలుసు. మైనార్టీ లోన్స్ కానివ్వండి, దుల్హన్ పథకం కానివ్వండి, ఏ ముస్లింలకి ప్రతి విదేశీ విద్య కానివ్వండి, ప్రతి ఇది చంద్రబాబు నాయుడు గారు చేశారు. అప్పుడు ఎన్డీఏలో కూటమియే. కానీ 2019 నుంచి 24 దాకా జగన్మోహన్ రెడ్డి గారు ముస్లింలకు చేసింది ఏంది? ఒక్కటైనా చూపించండి. దుల్హన్ పథకం అన్నారు, ఏది ఇప్పుడు దాకా? కొంతమందికి ఇచ్చారు, అది కూడా రూల్స్ పెట్టారు, 10th class pass అవ్వాలి, 10th class. ఇంకా 10th class pass అయితే పేదవాళ్ళు ఎందుకు అవుతారు? చదువుకుంటారు బాగా కదా. పేదవాళ్ల కోసం బాబు గారు దుల్హన్ పథకం తెచ్చారు. ఆ దుల్హన్ పథకాన్ని వీళ్ళు తీసేశారు. ఇమాంలో మౌజన్లో జీతాలు లేవు, మైనార్టీ లోన్స్ లేవు, మైనార్టీ సంక్షేమం లేదు, మైనార్టీ కోఆపరేషన్ బ్యాంక్ లేదు, బొగ్బోడు ఆస్తుల్ని తినేస్తున్నారు. అన్ని విజయ వైసీపీ పార్టీ అన్ని దగాలు
వైసీపీ నాయకులు సహా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డితో సహా అందరూ కూడా మైనార్టీ, నా మైనార్టీ, నా బీసీ, నా మైనార్టీ అంటూ కూడా వాళ్ళు ప్రతి ప్రచారాలు కూడా చేస్తున్నారు. ఏంటంటారు దీన్ని?
చేస్తారు. ఇంకా గెలవాలంటే ఏదేదో చేస్తారు. 2019లో కోడి కత్తి అని చెప్పారు, 2024లో రాయి అని చెప్పారు, ప్రతిదీ చెప్తున్నారు కదా. బీసీలు మా బీసీలు మా బీసీలు అన్ని చెప్తారు. గెలిచిన తర్వాత బీసీలు ఎక్కడా కూడా ఉండరు, బీసీలు కనబడరు, మైనార్టీలు కనబడరు, ముస్లింలు కనబడరు, ముస్లిం సంక్షేమాలు కనబడరు, ఏమీ కనబడవు వాళ్ళకి.
ఈ రోజు మీరు టీడీపీలో ఎందుకు చేరాలనుకుంటున్నారు?
మేము పోయినసారి వచ్చి 2019లో వైఎస్ఆర్సీపీకి ఓటేసాము. ఓటేసిన తర్వాత మాకు అర్థమైంది ఏంటంటే మేము మోసపోయాము. ఒక్క పని కూడా ఇప్పుడు ఓటేసాము, ప్రతి ఒక్కరు వేశారు ఓటు, ఓటు ఓటు ప్రతి ఒక్కరు ఓటేశారు. ఓటేస్తేనే 150 సీట్లు వచ్చాయి. 150 అత్యంత మెజార్టీ వచ్చింది. మేమేమైనా పనుల కోసం ఏమైనా ప్రాబ్లం ఉండి పోతా ఉంటే మాకు 150 సీట్లు వచ్చాయి, నేను కాటంరాయుడు, నేను నరసింహనాయుడు, ఇలాంటి మాటలా మీరు చెప్పేది. జనాలు మీకు ఓట్లేసి గెలిపిస్తే 150 సీట్లు వస్తే మీరు ఏం చేయాలా? మీరు డెవలప్మెంట్ చేయాలా? ఏమైనా ప్రాబ్లం ఉంటే చేయాలా మీరు? ఒక్క ప్రాబ్లం ఇప్పుడు నెల్లూరులో ఉన్నారు నారాయణ గారు 5,000 కోట్లు పెట్టి డెవలప్మెంట్ చేశారు నెల్లూరులో.
బారా షహీద్ దర్గాకి 40 కోట్లు ఖర్చు చేశారు. ఇప్పుడు ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఇల్లు కట్టి
మీరేమో నారాయణ అభివృద్ధి చేశారని చెప్తున్నారు, వైసీపీ నేతలు అయితే 5 సంవత్సరాలు మంత్రిగా ఉన్న నారాయణ కూడా నెల్లూరు నగరానికి ఒక్క రూపాయి కూడా అభివృద్ధి చేయలేదు చెప్తున్నారు. దీని మీద
ఏందండి మళ్ళీ చెప్పండి.
మీరేమో నారాయణ అభివృద్ధి చేశారని చెప్తున్నారు, వైసీపీ నాయకులు కూడా నెల్లూరు నారాయణ మంత్రిగా ఉన్నప్పుడు కూడా నెల్లూరు నగరానికి ఒక్క రూపాయి కూడా అభివృద్ధి చేయలేదు, అన్ని అవినీతి పనులు చేశారని చెప్పి చెప్పారు. దీని మీద చెప్తున్నారు.
ఇప్పుడు నేను ఒక మాట అడుగుతున్నాను. నేను ముంబైలో తిరిగాను, పూనాలో తిరిగాను, ఏసీ బస్ స్టాప్ లో ఎక్కడైనా ఉన్నారా? ఎక్కడైనా చూసారా మీరు? నెల్లూరులో ఉన్నాయి, రాండి చూపిస్తాను మీకు. నెల్లూరులో ఏం డెవలప్మెంట్ చేశారో మేము చూపిస్తాము. పార్కులు వచ్చి 100 పార్కులు, దగ్గర దగ్గర 100 పార్కులలో జిమ్లు పెట్టిన ఘనత ఎవరు చేశారు? నారాయణ గారు చేశారు. 5,000 కోట్లు పెట్టి నెల్లూరుకి డెవలప్మెంట్ చేశారు. ప్రతి దాంట్లో కూడా డెవలప్మెంట్ చేశారు. వీళ్ళు ఏం చేశారు? ఇప్పుడు మేము చెప్తా ఉన్నాం, ఇల్లు చంద్రబాబు నాయుడు ఇల్లు కట్టింది, ఆ ఇల్లు చెప్తా ఉన్నాము ఏమేం డెవలప్మెంట్. ఇప్పుడు ఇంతకు ముందు చేపల మార్కెట్ ఎట్లా ఉండేదండి? ఇప్పుడు మేము అడుగుతా ఉన్నా, చేపల మార్కెట్ ఇంతకు ముందు ఎట్లా ఉండేది? ఇప్పుడు పోయి చూడండి ఎట్లా ఉన్నాయో. అన్నా క్యాంటీన్ 5 రూపాయలు, పేదవాళ్ళు తినే 5 రూపాయలు అన్నా క్యాంటీన్ అది తీసేశారండి. ఎంత దారుణం చెప్పండి. ఏమైనా కావాలంటే మీ నాన్న పేరు పెట్టుకోండి దాని మీద. ఇలాంటి పనులు చేయడం చాలా తప్పు అసలు.
ఇక్కడ కొంతమంది మైనార్టీ నాయకులు కూడా ఉన్నారు. మైనార్టీ నాయకులు కూడా అడిగితే సార్ చెప్పండి, ఏంటంటారు? ఈ రోజు గతంలో కూడా చూస్తున్నాం, ఏదైతే గతంలో కూడా వైసీపీ ప్రభుత్వంలో కూడా ఈ 2005 సంవత్సరాలు కూడా మైనార్టీలు కానీ అన్ని వర్గాలు కూడా అన్ని మేము చేసాము, వైసీపీ ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చిందో 98% పూర్తి చేసామని కూడా వైసీపీ నాయకులు కూడా ప్రసాదించారు. అంటే వైసీపీ నాయకులు ఈ 98% పూర్తి చేశారని చెప్తారు అనుకుంటారా?
లేదండి, ఖచ్చితంగా ఈ తప్పు. అంత ఊహాగానాలే. వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మైనార్టీ చాలా నష్టం జరిగింది. నారాయణ గారు వచ్చిన తర్వాత స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ కానీ, భాష రొట్టెల పండుగని జాతీయ పండుగ చేశారు నారాయణ గారు. మనకు చరిత్రలో లిఖించదగ్గ పనులు చేస్తున్నారు. వీళ్ళు ఎన్ని మార్లు చేస్తున్నా వైసీపీ మహిళల్ని ఎవ్వరు నమ్మరు. మీరు ఎన్ని చేసినా అదేవిధంగా అంబటి రాంబాబు చెప్తున్నాడు కదా, అని చెప్పినట్టు 20 ఎంపీలు చేసి బీజేపీకి ఇస్తామని చెప్పి చెప్తున్నాడు. ఇది కరెక్ట్ కాదండి. ఈ రోజు మేము
అంటే బీజేపీతో టీడీపీ పొత్తు పెట్టుకుంది, టీడీపీ బీజేపీ ఒక మతతత్వ పార్టీ, ఆ పార్టీతో టీడీపీ పొత్తు పెట్టుకుంది. మైనార్టీలు అందరూ కూడా ఏదైతే టీడీపీకి ఓటు అవుతుందని కూడా వైసీపీ నేతలు కూడా ప్రచారం చేస్తారు. దీని మీద చెప్తారు.
పొత్తు వరకే మనం ఉండేది, పొత్తు దాంట్లో వినియోగం కాలేదు కదా. అదే ఇండైరెక్ట్ గా దత్తపుత్రుడు, బీజేపీ దత్తపుత్రుడు ఏమండి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముందు నుంచి ఇప్పటి వరకు కూడా 32 కేసులు ఉండే అతను. అదే విధంగా ప్రజల మీద దాడి చేస్తూ, ప్రజల మీద దాడి చేస్తూ, అనేక రకాలుగా మైనార్టీల మీద దాడి చేస్తూ ఉన్న పథకాలన్నీ తీసేసి చరిత్రను ఒక చెదపురుగా తయారైపోయాడు.
ఇది ఇక్కడ ఏదైతే మాజీ మంత్రి నారాయణ సమక్షంలో ఈ రోజు ఏదైతే మైనార్టీ నేతలందరూ కూడా టీడీపీలో చేరేదానికి కూడా సిద్ధంగా ఉన్నారు. అయితే గతంలో వైసీపీ ప్రభుత్వాలు కూడా మైనార్టీలకు కూడా 5 సంవత్సరాలు కూడా మైనార్టీలు చేసింది కూడా ఏం లేదు.
2014, 2019 ఎన్నికల్లో అప్పుడు ఎన్డీఏతో టీడీపీ పొత్తు పెట్టుకుంది. ఆ టీడీపీతో పొత్తు పెట్టుకున్నప్పుడు కూడా మైనార్టీ నాయకులకు అందరూ కూడా ఏ సంక్షేమ కార్యక్రమాలైనా అభివృద్ధి కార్యక్రమాలు మైనార్టీలు కూడా ఏ ఒక్కటి కూడా లేకుండా, ఏ ఒక్కటి కూడా రాకుండా అన్ని ప్రతి ఒక్కటి కూడా అంటే మైనార్టీలకు సంబంధించిన పనులు కూడా ప్రతి ఒక్కటి కూడా చేశారు. అందుకనే మేము ఈ రోజు అయితే వైసీపీని ఒకసారి నమ్మాము, వైసీపీకి నమ్మి ఓటేసాము. వైసీపీ పార్టీ నమ్మి ఓటేసిన తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఉందో మైనార్టీలకి అండగా ఉంటారని మేము కూడా అందరూ అనుకున్నాము. కానీ మైనార్టీలకి అండగా ఉండకుండా మైనార్టీలకు తీవ్ర అన్యాయం చేస్తున్న జగన్మోహన్ రెడ్డి అని. కానీ ఇక్కడ ఏదైతే నెల్లూరు సిటీలో కూడా అనిల్ కుమార్ యాదవ్ కూడా 2019 ఎన్నికల్లో కూడా మేము అందరం ఓట్లు వేసాము, భారీ మెజార్టీతో కూడా గెలిపించే పరిస్థితి కూడా ఉంది. కానీ అనిల్ కుమార్ యాదవ్ కూడా నెల్లూరు సిటీలో కూడా మైనార్టీలకు చేసింది కూడా ఏం లేదని కూడా ఇక్కడ మైనార్టీ నేతలందరూ కూడా చెప్పిన పరిస్థితి కూడా చూస్తున్నారు. కెమెరామ్యాన్ రూప్ కుమార్ తో NLR న్యూస్ చిన్న నెల్లూరు.